హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ Haripriya. Welcome to our channel Harakka Vantillu. ఈరోజు మన హరక్క వంటిల్లో ఒక మంచి healthy అయిన బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూద్దాము. అదేంటనుకుంటున్నారా? ఓట్స్తో దోశ అండి. ఇప్పుడు దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. చూడండి, ఒక కప్పు ఓట్స్ తీసుకున్నాను. మీరు ఏ కప్పుతో అయితే మెజర్మెంట్ తీసుకుంటారో, ఒక గ్లాస్ కానీ ఏదైనా కానీ ఓట్స్ ఒకటి తీసుకుంటే దాంట్లో సగము చూడండి బొంబాయి రవ్వ, బియ్యపిండి పావు కప్పు, పెరుగు అరకప్పు. మీరు దేంతో తీసుకుంటే అన్నీ అట్లా. ఇది మాత్రం కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. ఒక కప్పు ఓట్స్, అరకప్పు ఏమో బొంబాయి రవ్వ, అరకప్పు ఏమో పెరుగు, పావు కప్పు బియ్యపిండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్, జీలకర్ర, అల్లం చూడండి చక్కగా చిన్న చిన్న ముక్కలు తరుక్కొని పెట్టుకున్నాను, పచ్చిమిర్చి, ఉల్లిపాయ. ఇప్పుడు ఈ బ్యాటర్ ప్రిపేర్ చేసుకుందాము. ఈ ఓట్స్ ఉన్నాయి కదండి, ఈ ఓట్స్ నేను చక్కగా మెత్తగా మిక్సీ పట్టేసుకుంటాను పౌడర్ లాగా. ఫస్ట్ చూడండి, మెత్తటి పౌడర్ లాగా పట్టుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుందాము. ఈ పౌడర్ దీంట్లో వేసేసుకుందామండి. దీంట్లోనే బొంబాయి రవ్వ, బియ్యపిండి, ఈ పెరుగు, కొద్దిగా ఉప్పు వేసేసుకుందాము. ఇవన్నీ ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా వాటర్ పోసేసుకొని పల్చటి దోశ పిండిలాగా కలిపేసుకుందాం. కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకుందామండి. మీకు ఇంట్లో పొద్దున్నే టిఫిన్ చేయడానికి ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఏమీ లేనప్పుడు పిల్లలకి ఇది చేసి పెట్టండి. చాలా చాలా healthy ఫుడ్ అండి ఇది మాత్రం. చూడండి, ఇప్పుడు కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి చక్కగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఈ అల్లం ముక్కలు, జీలకర్ర వేసుకొని మళ్ళీ ఒక్కసారి కలిపేసుకొని దీన్ని ఒక 10 నుంచి 15 నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టేసండి. ఇది బాగా చక్కగా ఊరి అప్పుడు మనం దోశ వేసుకోవడానికి చక్కగా నీట్గా వస్తాయి అన్నమాట. చూడండి, అంతా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఒక 15 నిమిషాలు వదిలేద్దాం దీన్ని.
అయిపోయిందండి 15 నిమిషాలు. ఇప్పుడు పిండి చూద్దాం. చూడండి, పిండి అంతా చక్కగా ఎట్లా వచ్చేసిందో. నేను దీంట్లోకి ఇంకొంచెం జీలకర్ర వేసేసుకుంటున్నాను. దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుందాం. చూడండి, పెనం బాగా కాలిందండి. మీకు పోయినసారి దోశ వేసేటప్పుడు కూడా చెప్పాను, మనం ఏదైనా దోశ వేసేటప్పుడు ఫస్ట్ 2 సార్లు చక్కగా ఆయిల్ వేసుకొని పెనాన్ని తుడుచుకోవాలండి. అప్పుడే దోశ పెనానికి అతుక్కుపోకుండా చక్కగా నీట్గా వస్తుందన్నమాట. స్టవ్ సిమ్లో పెట్టేసుకొని ఇప్పుడు దోశ వేసేసుకుందాం. పిండి అనేది చక్కగా ఇలా పలచగానే ఉండాలి. మనం నార్మల్ దోశ వేసినట్టుగా అనకూడదండి, చక్కగా నిదానంగా అనాలి. ఇట్లా చక్కగా సిమ్లో పెట్టుకొని ఎర్రగా కాలేంత వరకు ఉంచేసుకుందాం. చూడండి, ఇప్పుడు మళ్ళీ స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇంకో దోశ వేసేసుకుందాం. అయిపోయిందండి. ఇప్పుడు ఇది కూడా తీసేసుకుందాం.
చూడండి, నేను దీంట్లోకి పల్లీ చట్నీ, టమాటా చట్నీ చేసుకున్నాను. ఇప్పుడు ఎలా ఉందో టేస్ట్ చూద్దాం. పుల్ల పుల్లగా నోటి పంటి కింద జీలకర్ర తగులుతూ అల్లం పచ్చిమిర్చి ఎంత టేస్టీగా ఉందో అండి. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. మంచి healthy breakfast. ముందుగా మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you.
Yeah.